ఎవరన్నా?
కర్నూలు.
కర్నూలా?
మీదెక్కడ?
లోకల్.
లోకల్. కొత్త, నేను కొత్త కూడా పోతున్నాలే, కొత్త కూడా పోతున్నా, మన పక్కనే.
కర్నూలు రాకుండా ఊర్లా?
నేను ఆడ పెళ్లి చేసుకున్నా.
ఈ కొత్త కూడా.
ఉమ్. పా పాలకోపని తీసుకుపోయినాడు ఉందన్నమాట ఇంట్లో. నేను అందుకే వద్దంటే తీసుకుపోయినా పిల్లాడికి తీసుకుపోతున్నా పిల్లోనికి వద్ది. ఎక్కడ లోకల్ అమ్ముతావా? ఎంత ఇరవై రూపాయలు కొట్టాము కదా, అంటే సొంతంగా తయారు చేస్తావా ఇంట్లోనే? అందుకే బయట తెచ్చుకుంటే మనకు రేట్ ఎక్కువ పడుతుంది మళ్ళీ అన్నట్టు.
ఎంప్లాయీసా మీరు?
సీడ్ పత్రాలు చూస్తా ఇక్కడ రాజోలు ఇక్కడ అవన్నీ చూసుకుంటాను అనమాట.
అవునులే. విత్తనాలు విత్తనాలు
ఇతరాలు చూస్తా.
ఎంత వస్తుంది మీకు బాగానే?
ట్వంటీ ఫైవ్ ఒకటి వస్తుంది. వాళ్ళు అంత దగ్గర ఉన్నారు, పడితే టైం చూడు చూడు ఎట దిగుతున్నారు.
ఏం మనుషులు విచిత్రం ఉంటారు అంతా.
కొంచెం జారినారంటే అవతల పడతారు, చెప్తే వినరు వాళ్ళు.
విచిత్ర మనుషులు ఉంటారు కొంతమంది. చాలా మంది జరిగినాయి కూడా.
మొన్న చచ్చిపోయారు కదా ముగ్గురు పిల్లలు.
చూసావా? మనం చూసావా?
మేము ఉన్నప్పుడు అయినా ముగ్గురు చనిపోయారు కదా.
ఇద్దరు పిల్లలు
ఇద్దరు పిల్లలు, ఒక తండ్రి, ఒక బా భార్య కూడా బతికింది అంత ఓకేగా, భార్య కూడా బతికింది.
బతికిందా పోలేమా?
ఆయన పోలే గడ్డ కూర్చుంది, ఆయన పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళు కొట్టకపోతే ఆయన కాపానికి ఆయన బా తండ్రి దిగినాడు, ముగ్గురు కొట్టుకుపోయినారు. మళ్ళీ చూడు ఆవు ఇటు వచ్చిన వాళ్ళే అందరూ. ఆడ ఎప్పుడు మన టైం ఉండదు, ఎప్పుడు ఆడ నిలబడకూడదట. సరదా కోసం పోతే ఇబ్బంది అవుతుంది.